మామ వచ్చిండు, నన్ను తీసుకెళ్ళిండు, నా వల్ల అయితే కాలేదు. ఇలా చేయడం నాకు అసలు ఇష్టం ఉండదు, నచ్చదు కూడా. వేయమన్నారు, వేయలేదు కూడా. ఎందుకు అంటే ఈ వీడియోలో చెప్పిస్తాను, ఓకేనా? ఇవి ఇవి అసలు పడేయకూడదు. అమ్మ ఎప్పుడో సెప్టెంబర్లో పెట్టిన ఆర్డరు ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాడు వాళ్ళ మామగారు. చెట్లలో వేయాలి. బుజ్జిగాడు చూసారా వాళ్ళ అన్నతో ఎలా ఆడుతున్నాడో. డింగ్ అని చెప్పేసి మరి వీడియో కాలు. అరగంటకు ఒకసారి కొడుకుని చూడకపోతే ఈయన గారికి ప్రశాంతత ఉండదు. నాకు సరేలే నాన్న, ఓకే. సో అదనమాట. మరి ఈరోజు వ్లాగ్ అయితే బాగుంటుంది, చూడొచ్చు. ఇది కంటిన్యూషన్, సంక్రాంతి జరిగింది కదా మనకి, సో అప్పటి నుంచి కంటిన్యూషన్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. సో ఇది అక్కడికి వెళ్ళి అక్కడ ఎలా జరిగింది సంక్రాంతి పండుగ అనేది ఈ వ్లాగ్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, న్యూగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? నా పరిస్థితి అయితే ఇలా ఉంది. ఎందుకు అంటే అసలు బాగాలేదు నాకు, చెయ్యి అయితే అసలు ఏం బాగాలేదు. పిల్లగాన్ని కూడా అదే చేత్తో ఎత్తుకోవడం అన్నమాట. సో ఎలాగా అంతకుముందు వీడియోలో ఇంకోటి ఏంటి అంటే నా గొంతు కూడా బాగాలేదు ఇప్పుడు. అప్పటి నుంచి ఇప్పుడు చాలా చాలా జరిగినాయిలేండి. యాక్చువల్లీ ఇప్పుడు ఊరికి కూడా వెళ్ళొచ్చాము అనమాట ఈరోజు. ఇది చూసారా? అబ్బా ఉండు కన్నయ్య, అల్లరి ఎక్కువైపోయింది. ముగ్గు బాగుంది కదా, మన హర్షి వేసిన ముగ్గు అనమాట, చాలా బాగుంది. లాస్ట్ టైం నైట్ టైం చూపించాను, ఇప్పుడు మార్నింగ్ టైంలో చూపిస్తున్నాను చూడండి. ఇదేమో ఎదురింటి వాళ్ళు వేసిన ముగ్గు, ఇదేమో హర్షి వేసిన ముగ్గు. హర్షి వేసిన ముగ్గు చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది. సంక్రాంతి సంక్రాంతి అప్పుడు అనమాట. అబ్బా జుట్టు పీక మాకు నాన్న దగ్గరికి వెళ్ళి ఇదిగో మాట్రా. సో అదనమాట. ఇంక నేనైతే పైకి తీసుకెళ్ళలేను అనమాట, థర్డ్ ఫ్లోరు, అందుకని ఫోన్. అబ్బా వెళ్ళిపో నాన్న దగ్గరికి వెళ్ళు. అబ్బా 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 జుట్టు పీక మాకర కొడక. అబ్బా ఇంకా బెల్లు కొడితే మా తమ్ముడు వచ్చి అల్లుడిని తీసుకుని వెళ్ళాడనమాట. ఇక్కడ చెప్పాను కదా సంక్రాంతి రోజు వ్లాగ్ అని. సో వెళ్ళేటప్పటికి ఇదంతా చేస్తున్నారు, చేస్తున్నారు కాదు చేసేసారు, అంతా అయిపోయింది కూడా. టైం అంతా ఇక్కడే ఉండిపోయాను కదా, లాస్ట్ వీడియోలో చెప్పాను. వెళ్దాం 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 అనుకున్న టైంకి నాకేం కుదరలేదు. నాకు వెళ్ళేటప్పటికి త్రీనో ఫోర్ అలా అయిపోయిందనమాట. వెళ్ళేటప్పటికి ఇలా చేసేసారు. ఫస్ట్ ఉన్నది అశ్విత వాళ్ళ అమ్మగారు, తర్వాత ఇంకా అవన్నీ ఎందుకులేండి చెప్పడము, ఎందుకంటే చెప్పలేను, కొద్దిగా బాధగా ఉంటుంది. ఏందంటే వాడు అది పోయింది.
సరే కానీ సరే సరే ఇంకా ఎన్ని చెప్పలేమన్నమాట. సో అక్కడ ఫోటోలకు అలా పెట్టి అలా డెకరేట్ అదే అలాగా రెడీ చేసేసి అలా బట్టలు ఎవ్రీ మెంబర్కి బట్టలు అనేది పెట్టడం జరిగింది. నాకు ఎందుకు నచ్చదు అంటే ఒక ఫోటోకి అలాగ వేసి అలాగ చేయటం నాకు ఎందుకో కొద్దిగా మనసు కష్టంగా ఉంటుంది. అప్పటిదాకా మనం బాగానే ఉంటాము, కానీ ఆ ఫోటోని అలా చూడంగానే ఓహో వీళ్ళు లేరా ఆహా అన్నట్టుగా ఫీలింగ్ వచ్చేసిద్ది. మామూలుగా విడిగా అయితే వీళ్ళు ఉన్నారు, ఎక్కడో ఉన్నారు, ఫలానా ఊరికి వెళ్ళారు, మళ్ళీ వస్తారు అన్న ఫీలింగ్లో అలా భ్రమలో ఉండిపోతానన్నమాట నేనైతే. సడన్గా అవి చూడగానే ఎస్పెషల్లీ ఈ పండగ ఒకటి, తర్వాత కొన్ని కొన్ని అకేషన్స్ ఉంటాయి కదా, ఆ టైంలో పూలమాలలు వేసినప్పుడు ఎక్కువగా మా అమ్మ వాళ్ళ ఇంట్లో, మా చెల్లి వాళ్ళ ఇంట్లో, తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో జరుగుతుంది అనమాట. సో వెళ్ళినప్పుడు అలా చూసి ఇలా బాధపడాల్సి వస్తుంది అనమాట. సో నేను అందుకని చేయను కూడా చేయను అనమాట. యాక్చువల్లీ నేను కన్వర్ట్ అయ్యాను కాబట్టి అసలు చేయను. మామూలుగా విడిగా అయినా కానీ చేసేదాన్ని కాదు. ఎందుకు అంటే ఆ ఫోటోకి అంత చేసిన తర్వాత చూడలేము, ఓ వీళ్ళు లేరా నిజంగా అంటే, నిజంగా లేరా అంటే అది మన మనసును బట్టి ఉంటుంది, అనుకునే వాళ్ళని బట్టి ఉంటుంది. కానీ ఆ ఫీలింగ్ కూడా రాకుండా నేనేంటంటే హైదరాబాద్ వెళ్ళాడు నాన్న వస్తాడు అన్న ఫీలింగ్లో ఉండిపోయాను అనమాట. సో అదే కంటిన్యూస్ చేసుకుంటున్నాను, అలా చెప్పుకోబట్టి ఇలా బతుకుతున్నాను అనమాట. ఎక్కడ వచ్చేటప్పటికి బాగా నిద్ర వస్తుంది, చాలా నిద్ర వస్తుంది. ఇక్కడేమో బుడ్డిగాడు ఆడుతున్నాడు, ఇక్కడేమో అప్పటిదాకా వాళ్ళ తమ్ముడితో ఆడి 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 చిన్నోడు కూడా వచ్చేసాడనమాట, లోపలికి వచ్చారు. సో అది పరిస్థితి. అప్పటికి ఇది ఈవినింగ్ టైం వచ్చేసింది, ఈవినింగ్ టైం అనమాట. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఈ అమ్మాయి ఏదో మాట్లాడుతుంటే నేను అలా వింటున్నాను. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా దీపారాధన చేయాలి కదా. అమ్మా బాగా జలుబు చేసింది నాకు కూడా. వాటర్ ప్రాబ్లమా, మంచు అంటావా?
ఏదో ఒకటి వాయిస్ ఇస్తున్నాను, మధ్యలో మాట్లాడు.
మర్చిపోయా. ఇక్కడ వచ్చేసేటప్పటికి అశ్విత వాళ్ళ మామయ్య గారు, అబ్బాయిని పట్టుకో, అబ్బాయిని పట్టుకో, పడతాడు, అబ్బాయిని పట్టుకో ముందు,
నేను ఉన్నాను లేవే, నువ్వేం కావాలని
ఏ వాడు పడతాడు,
ఇండ్లు పెట్టాను, వాడు డ్రెస్ చూస్తున్నాను.
డ్రెస్ నేను చూస్తాను ముందు అవి కానీ. ఇక్కడ వచ్చేసేటప్పటికి అశ్విత వాళ్ళ మామయ్య గారు అత్తయ్య గారు వచ్చేసేసి సాంబ్రాణి వేసి అలా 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 అంటున్నారనమాట. ఈ పండక్కి పులిహోర, పొంగలి, బోండాలు ఇంకా చాలా చాలా చేసుకుంటారు కదా, ఇటు చేశారు. తర్వాత చెల్లి కూడా పంపించిందనమాట పులిహోర, పొంగలి. ఏందో చాలా రోజులైంది కదా గుర్తులేదు, మొత్తం మొత్తం చాలానే పంపించింది.
ఈ వ్లాగ్ అయితే ఈవినింగ్ వరకేనండి. తర్వాత వ్లాగ్ కూడా బాగుంటుంది. నేను ఒకే వీడియోలో ఫుల్ వీడియో పెట్టేద్దాం అనుకున్నాను, బట్ చాలా షూట్ చేశాను అనమాట. తర్వాత వీడియో ఏంటి అంటే చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళడము, అక్కడి నుంచి మా పార్టీ ఆఫీస్ వాళ్ళతోటి పార్వేట్ వ్లాగ్ కూడా చాలా బాగుంటుంది. సో అది రేపు పోస్ట్ చేస్తాను, రేపు రేపు పోస్ట్ చేస్తాను. దీని కంటిన్యూషన్ అనమాట. సో అన్నీ ఒకే దాంట్లో, అంటే ఈ వీడియోలో పెట్టేద్దాం అనుకున్నాను, దాదాపు హాఫ్ అన్ అవర్ దాకా వస్తుంది. సో అందుకని ట్వెల్వ్ మినిట్సే పెట్టేస్తున్నాను. తర్వాత ఇది బుడ్డది కూడా బుడ్డది కూడా వచ్చి అలా సాంబ్రాణి వేసేస్తుంది. రేపటి వ్లాగ్లో మాత్రము పార్వేట్ ఎలా జరిగింది ఏంటి అనేది ఉంటుంది, మీరు చూడొచ్చు. బుడ్డది పింక్ ఫ్రాక్ వేసుకుంది, చాలా బాగుంది. అసలు ఫ్రాక్ అయితే ఎంత బాగుంది అంటే సూపర్ సూపర్. అబ్బో ఎవరు మామూలుగా లేదుగా అబ్బా కొడుకుల్ని. వాయిస్ ఇస్తున్నా, లేదంటే వీడియో తీసేదాన్ని. సో అదనమాట. ఫ్రాక్ అయితే చాలా బాగుంది, బుడదానికి కూడా ఫ్రాక్ బాగుంది. అప్పటిదాకా బుజ్జోడితోటి ఆడింది. తర్వాత వచ్చేసి ఇంక ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి తను కూడా వచ్చేసి ఇదిగోండి దండం పెట్టేసుకుంటుంది. దండం పెట్టండి, దండం పెట్టుకుని డింగని చుట్టూ తిరుగుతుంది అనమాట. ఒరే బుజ్జి నా కొడుకా, ఈ నా కొడుకు చూడు ఏం చేశాడు, దిండు పెట్టానన్నావుగా, వచ్చి చూడు.
ఏంద్రా నువ్వా?
ఏంద్రయ్యా ఏం చేస్తున్నా, ఏంద్రా కొడక వాడు దిండుని ఒక్క కాలుతో కొడితే అది కింద పడింది, బెడ్ మీద ఉన్నది. ఏ మళ్ళీ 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 ముద్దు పెట్టుమా, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు. ముద్దు పెడుతుంటే నవ్వుతున్నాడు బుజ్జిగాడు. నా వీడియో అంతా చేస్తున్నారు పండే మీ అబ్బా కొడుకులతో అల్లాడిపోతున్నాను. అబ్బా ఇక్కడ వచ్చేసేటప్పటికి ఏం జరుగుతుంది అంటే పార్సిల్, యాక్చువల్లీ పార్సిల్ వచ్చి కూడా ఆగస్ట్లోనే సెప్టెంబర్లోనే వచ్చింది. నేనైతే ఓపెన్ కూడా చేయించలేదు. సో ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను. మరి ఏముంది ఏంటి అనేది ఈ వీడియోలో మీరు చూడొచ్చు చూడొచ్చు చూడొచ్చు. ఏంటి అంటే ఇది, అబ్బా ఏముందబ్బా, ఎల్లో, తర్వాత వచ్చేసేటప్పటికి బ్లాక్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది అండి. మా తమ్ముడి చేత ఓపెన్ చేయించాను.
మన లోపల అది రాలేదు కదా, లోపల వచ్చింది అది వేరే షర్ట్ కదా వీడికి వేసింది, దీనిది కాదు కదా.
ఆ? ఏది? ఆ. ఉహు.
సీవ్లెస్ సీవ్లెస్ వచ్చింది.
ఉమ్.
తర్వాత క్యాప్ వచ్చింది. ఇది అసలుకి నిన్న మొన్న బాగా యూజ్ అయిందనమాట, వేసేసాను. ఇవి రాబోయే రోజుల్లో అంటే ఈ వీక్లోనే ఉండొచ్చులేండి vlogs. ఇదిగోండి చూడండి ఎలా వేస్తున్నాడు బుజ్జిగాడికి వాళ్ళ మామ. సో బాగుంది. ఇక్కడ వచ్చేసి I love మామ అని ఉంటుంది, లవ్ సింబల్ ఉంటుంది. బుజ్జోడైతే వాళ్ళ మామని చూసి అలానే చూసి నవ్వుతున్నాడు. సో అదనమాట. ఇక్కడ చిన్నోడు వచ్చేసి ఏదో షార్ట్ చేస్తానన్నాడు. సో అది షార్ట్కి సంబంధించిన వీడియో. తర్వాత ఇక్కడ వచ్చేటప్పటికి ఇంకా చిన్నోడికి అప్పచెప్పేసాను అనమాట. ఇక్కడ చిన్నోడితో ఆడుతున్నాడు. అక్కడ టెడ్డీ బేర్ ఉండి టెడ్డీ బేర్ తీసుకొచ్చి ఇచ్చి ఆడిస్తున్నాడు. ఆడిస్తూ వీడియో తీస్తున్నాడు. ఈ వీడియో తీసినది కూడా నాకైతే తెలియదు. తర్వాత సడన్గా వచ్చాను, అప్పుడు వీడియో తీస్తున్నాడు, నవ్వుతున్నాడు. బొమ్మ బొమ్మతో ఆడుతూ నవ్వుతున్నాడు. ఏదైనా సరే పక్కన ఉంటే పట్టేసేసి ఇసిరేయటము, దగ్గర తీసుకోవటము, నోట్లో పెట్టుకోవటము ఇలా చేస్తున్నాడు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీగా తీస్తున్నాడు. అసలు ఇదివరకైతే అలా ఇలా వెళ్తున్నాడు అని చెప్పేసి బెడ్ మీద పిల్లోస్ పెడితే కామ్గా ఉండేవాడు. ఇప్పుడు అలా ఉండట్లా, ఎగిరి కాలుతో కొడితే అది ఎగిరి అవతల పడుతుంది. బుజ్జిగాడు అలా చేస్తున్నాడు అనమాట. ఇక్కడైతే టెడ్డీ బేర్ తోటి బాగా ఆడేస్తున్నాడు. ఇంకెందుకు అన్నయ్య నీ దగ్గరికి వచ్చేసాను నేను. తర్వాత వాళ్ళ నాన్నగారు వీడియో కాల్ చేస్తున్నాడు అండి. నాన్న వీడియో కాల్ చేస్తున్నాడు అనగానే వాడి ఫేస్ ఫీలింగ్ చూడండి, ఇంకా చూడటానికి ఏడు చేస్తున్నాడు. వాళ్ళ నాన్న అనగానే నాన్న అనగానే నవ్వు ఒకటి, ఏడుపు ఒకటి. ఇంకా వాళ్ళ నాన్నతో వీడియో కాల్ మాట్లాడా మాట్లాడా నాన్నతో. చాలే వదలు గట్రా. చూసారా గాలి ఎక్కువైపోయింది వీడియో కాల్ మాట్లాడిన తర్వాత. ఇలాగా వీళ్ళు ఆడుకుంటుంటే అలా వీడియో తీసాను అండి. అటు అవుట్ సైడ్ నా ఇంట్లో ఏదో సౌండ్స్ వస్తుంటే కిటికీలో నుంచి చూస్తున్నారు. చూసి ఇటు బుయ్యి అనగానే ఇటు నవ్వుతుందనమాట తను. సో ఫ్రెండ్స్ ఇది అండి ఈ రోజుకి వీడియో అయితే. చెప్పాను కదా రేపటి వ్లాగ్లో అయితే పార్వేటికి సంబంధించిన వ్లాగ్ ఉంటుంది, బాగుంటుంది. సో ప్రతి ఒక్కరూ చూడండి, చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా? ఇంకెందుకన్నయ్య నా జుట్టు నా నా జుట్టు బీకమాక. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్.